తండ్రి గారు, నాన్నగారు పీజే ఇమ్మానుయేల్ గారు ఒక డెంటల్ డాక్టర్ అయ్యుండి ఒక చంద్రిక టూత్ పౌడరు బిజినెస్ ప్రారంభించి అన్ని విధాలుగా సుఖ సౌఖ్యాలతో తులగుతూగుతున్న సమయంలో సత్యాన్వేషణలో యేసుక్రీస్తు ప్రభువాన్ని ముఖాముఖిగా చూసినటువంటి గొప్ప దైవజనులు పీజే ఇమ్మానుయేల్ గారు. ఆయన నిద్రించినప్పుడు ఆయన మిగిల్చిన ఏంటా అని చూస్తే ఒక పెట్టె నిండా బైబిల్స్ మాత్రం ఉన్నాయి. పరలోకంలో ఎంత ధనాన్ని ఆయన సమకూర్చుకున్నారు, ఎన్ని ఆత్మలను భూమి మీద దేవుని కొరకు సంపాదించారు, ఎంత యథార్థంగా బ్రతికారు. భూ సంబంధమైన వాటి మీద కన్నా పరసంబంధమైన వాటి మీద మనసు నిలుపుకొని సమర్పణతో వెళ్ళారు, సజీవయాగంగా సమర్పించుకున్నారు. జైలుకి వెళ్ళారు, అనేకులు తోలనాడారు, అనేకులు కొట్టారు, దూషించారు, ఇంటివారు వెళ్ళిపోమన్నారు. అయినప్పటికీ కూడా అన్నీ ఉన్నా ఏమీ లేనివాడిగా క్రీస్తు కొరకు సమస్తాన్ని దరిద్రంగా ఎంచుకొని ప్రభువు కోసం తన జీవితాన్ని సమర్పించి యాభై సంవత్సరాలు యేసయ్య పరిచర్య చేసిన గొప్ప దైవజనులు పీజే ఇమ్మానుయేల్ గారు. పాస్టర్ గారితో నాన్నగారు ఉంటే ఎంత బాగుండేదో. ఆయన నిర్మలమైన నవ్వు, ఆయన నవ్వుతుంటే ఉన్న బాధలన్నీ మర్చిపోతాం, ఉన్న కష్టాలన్నీ మర్చిపోతాం. నిర్మలమైన నవ్వు. ఆయన నాకు ఒక తండ్రిగా ఉండేవాళ్ళు. శైలమ్మ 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 అంటూ అన్ని విషయాలు షేర్ చేసుకుంటారు. మరి అటువంటి నీతిమంతుల్ని జ్ఞాపకం చేసుకొనుట ఆశీర్వాదం.